ఈ యొక్క దీనికి కారకులైనటువంటి వాళ్ళ గురించో మాట్లాడారు పాపం మొత్తం ఆయన ప్రెస్ మీట్ అంతా మీడియా వాళ్ళని బూతులు తిట్టడానికే జరిపారు మీడియా వాళ్ళని తీసుకున్నాడు మరి అదే మీడియాను ఉపయోగించి ఎన్ని ట్విట్టర్ పోస్టింగ్లు పెట్టావా తాతయ్య ఎన్ని ట్విట్టర్ పోస్టింగ్లు పెట్టావు ఎంత అసభ్యంగా ప్రవర్తించావు ఆ ట్విట్టర్లో మా యువనాయకుడు లోకేష్ గారించి ఎంత అసహ్యంగా ట్వీట్లు చేశావు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి ఎన్డీఏ నాయకుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత అసభ్యంగా మాట్లాడో ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబ వ్యవస్థ గురించి కూడా నువ్వు ట్వీట్లు చేసావే ఇవాళ ఆనాడు నీకు బాధ కలగలేదా ఆనాడు నువ్వు సిగ్గుపడాలి అని అనుకోలేదా ఇవాళ మీడియా సమావేశాల్లో మీడియా వాళ్ళనే జడతావా కాబట్టి నేను మీడియా మిత్రులందరినీ కూడా కోరుకునేది ఇటువంటి మీడియా సమావేశాలను దయచేసి మీరు కూడా దూరంగా ఉంటే బాగుంటుంది మీరు ఆ మీడియా సమావేశాలకు పోయి ఆయన తిట్లు శాపనార్థాలు మీరెందుకు పడాలా మీకెందుకు ఆ బాధ పాపం చెప్పండి ఇవాళ మమ్మల్ని తిట్టాడు మమ్మల్ని విమర్శించాడు ఏదో మా బాధలు మేము పడతాం రాజకీయాలు మీరు ఒక సంస్థల్లో ఒక వ్యవస్థల్లో జర్నలిస్ట్ అనేది రాజ్యాంగంలో ఒక నాలుగవ వ్యవస్థ నాలుగవ ఒక మంచానికి నాలుగు కోళ్ళు అన్నట్టు భారత రాజ్యాంగం వ్యవస్థకి నాలుగవ స్తంభం మూలస్తంభం జర్నలిజం మీరెందుకు ఇతరుల దగ్గర శాపనార్థాలు తినడం బూతులు పడ్డం కిట్లు తినడం కాబట్టి ఇటువంటి వాళ్ళ యొక్క మీడియా సమావేశాలను వీలంత వరకు మీరు అవాయిడ్ చేయండి తప్పు లేదని ఉంటే మీరు బహిరంగంగా చెప్పండి మా వాళ్ళు ఉంటే మేము సరి చేసుకుంటాం ప్రభుత్వంలో ఉన్నామని మాకేం అహం లేదు అహంకారం లేదు ఇంకా ఐదు సంవత్సరాల పరిపాలనలో ఉంటాం తప్పకుండా ఐదు సంవత్సరాల కాలంలో మేము మంచి చేయడానికి మా సమయాన్ని వెచ్చిస్తాం ఏ క్షణంలో కూడా మా వ్యక్తిగత జీవితం కానీ వ్యక్తిగతంగా విలాసవంతమైన జీవితానికి మేము ఎవ్వరం కూడా అవకాశం ఇవ్వము మీకు మీడియా ముందు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఏ పరిస్థితుల్లో కూడా వ్యక్తిగతమైనటువంటి విలాసవంతమైన జీవితాలకి మేము అలవాటు పడము కేవలం ప్రజల సంక్షేమం శ్రేయస్సు కోసమే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేము ఎన్డీఏ పాలనలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా మంత్రులుగా మా ధర్మాన్ని మేము నిర్వర్తిస్తాం అందుకే అనాదిగా వస్తున్నటువంటి మనకున్నటువంటి యొక్క ఉపమానం ధర్మో రక్షిత రక్షిత అనేటువంటి దాన్ని మేము కొనసాగిస్తూ తప్పనిసరిగా ఎన్డీఏ ప్రభుత్వంలో ధర్మం నాలుగు పాదాల మీద నిలబడడానికి మీ సహాయం సహకారం కూడా కోరుతూ ఎందుకంటే ఆ స్థాపనలో మీదే నాలుగవ పాదం కాబట్టి మీ యొక్క అవసరం కూడా మాకు కావాలి మీ సహకారం కావాలి రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది చాలా కష్టాల్లో ఉంది నేను మీ ముందు ఇవాళ మేమందరం అందరం మాట్లాడుతున్నాం వేల కోట్లలో మీకు లెక్కలు చెప్తున్నామంటే ఖజానాలో ఉండి కాదు ఖజానాలో లేదు ఖజానా ఖాళీ అయింది మైనస్ ఖజానా అని మాకు అప్పచెప్పిపోయారు అయినా కొద్ది కొద్దిగా అక్కడ ఇక్కడ జమ చేసుకొని మేము ప్రభుత్వాన్ని నడుపుతున్నాం రేపు కేంద్ర ప్రభుత్వం కొత్త ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టబోతున్నాం దాని తర్వాత కొన్ని నిధులు వస్తాయి కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా మాకు సహాయం చేసే విధంగా ఉంది కాబట్టి కొంత మా ప్రభుత్వానికి ఈ యొక్క ఓటన్ అకౌంట్ బడ్జెట్ మార్చి ముప్పై ఒకటి వరకు మా ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ రాబోయే నాలుగు సంవత్సరాలు మంచి భవిష్యత్తులో ఆర్థిక స్తోమతను పరిపుషితం చేసుకుని ప్రభుత్వ పరిపాలనని మేము సాగిస్తున్నా సాగిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ శ్రీమతి కె శాంతి అనే అమ్మాయి మా డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్ ఆమె ఇవాళ సస్పెన్షన్లో అంటే ఇది మేము సస్పెండ్ చేసింది కాదు ఇంతకు ముందే ఈమెని సస్పెండ్ చేయడం జరిగింది ఈమె గతంలో మా దగ్గర రెండు వేల పంతొమ్మిదిలో ఆమె సర్వీస్ కమిషన్ ద్వారా ఆమె సెలెక్ట్ అయ్యి అంటే అప్పటికి ఉమ్మడి రాష్ట్రంలోనే సెలెక్ట్ అయింది రాష్ట్రంలో సెలెక్ట్ అయ్యాక ఆమెకి పోస్టింగ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో రెండు వేల ఇరవైలో ఇచ్చారు అప్పుడు సర్వీస్ కమిషన్ ద్వారా వచ్చిన దాంట్లో మా దగ్గర అసిస్టెంట్ కమిషనర్ పోస్టులకి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ చేయాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి లా గ్రాడ్యుయేట్ అయి ఉండాలి మూడు సంవత్సరాలు లా ప్రాక్టీస్ చేసి ఉండాలి యాజ్ లాయర్గా ఇవన్నీ ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇచ్చా ఎలిజిబిలిటీ పెట్టి చేస్తే ఆమె ఆమె వచ్చింది సెలెక్ట్ అయింది సెలెక్ట్ అయిన తర్వాత మూడు మాసాలు ట్రైనింగ్ అయింది ట్రైనింగ్ అయిన తర్వాత ఆమె సెలెక్షన్ కూడా షెడ్యూల్ ట్రైబ్ కమ్యూనిటీలో ఆ కేడర్లో సెలెక్ట్ అయింది ఈమె రాయలసీమకి చెందిన కర్నూలు జిల్లాకి నంద్యాల ప్రాంతంలో ఉన్న ఎరుకుల బై క్యాస్ట్ రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబంధనల మీరు కలెక్టర్ సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని ఆమెకి అది ఇవ్వడం జరిగింది మూడు మాసాలు ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ఆమెకి విశాఖపట్నంలో ఆమెకి పోస్టింగ్ ఇచ్చాం ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవైలో అసిస్టెంట్ కమిషనర్ పోస్టింగ్ డైరెక్ట్ పోస్టింగ్ ఆమెకు పోస్టింగ్ ఇస్తే ఇరవై నాలుగో తేదీ పోయి చేరింది అదే మాసం యాజ్ అసిస్టెంట్ కమిషనర్ అండ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చేరినప్పుడు ఒక ఆలయం ఆసిలమిట్ట అనేటువంటి ప్రాంతంలో శ్రీ సంపత్ వినాయకర్ ఆలయంలో మొదటి పోస్టింగ్ అది ఏసీ కేడర్ టెంపుల్ ఆమెను అక్కడ వేయడం ఇక అక్కడి నుంచి ఆమె వివిధ దేవస్థానాల్లో పనిచేస్తూ వచ్చింది ఎక్కువ సమయం విశాఖపట్నంలోనే చేసింది తర్వాత శ్రీ ఎర్నిమాంబ అమ్మవారి దేవస్థానం జ్ఞానపురం విశాఖపట్నం తర్వాత కొంతకాలం కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం బురుజుపేట ఇలాంటి ఆలయాల్లో ఆమె ఈవోగా ఉంటూ వచ్చింది అసిస్టెంట్ కమిషనర్ అండ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం నేమాలి ఎన్ ఎన్ ఎన్టీఆర్ డిస్టిక్లో కూడా పనిచేసింది తర్వాత అడిషనల్ ఛార్జ్గా ఉండడం జరిగింది ఆ తర్వాత తను కృష్ణా జిల్లాలో ఎండోమెంట్ ఆఫీసర్గా ఎన్టీఆర్ జిల్లాలో పనిచేయడం జరిగింది కొన్ని ఆరోపణలు వచ్చాయి ఆమె మీద ఆరోపణలు వస్తే దీని మీద మా అడిషనల్ కమిషనర్ ర్యాంక్ అధికారులు ఆమె మీద ఎంక్వైరీ చేశారు ఎంక్వైరీ చేసిన తర్వాత ఆమె ఏదైతే తప్పులు జరిగాయని నిర్ధారణ అయిందో ఆ నిర్ధారణ పైన ఆమెని సస్పెండ్ చేయడం జరిగింది ఆమె సస్పెండ్ చేసింది రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో సస్పెన్షన్ ఆర్డర్స్ ఇచ్చాం ఆమె సూపర్విజన్ బాగలేదని జరిగిన అవినీతిలో తప్పులు ఉన్నాయని పొరపాట్లు చేసిందని అడ్మినిస్ట్రేషన్లో కూడా ఆమె సరిగా పనిచేయలేదని అనేక ఆరోపణల మీద డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేశారు డిపార్ట్మెంట్ ఎంక్వైరీలో ఈమె తప్పు చేసిందనే తేలింది అయితే మేము సస్పెండ్ చేశాం అయితే ఆమె దురదృష్టం సస్పెండ్ చేసే టైంకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వైసీపీ ప్రభుత్వం ఉంటే అది జరిగి ఉండదేమో నాకు తెలియదు చాలా విస్తృతమైనటువంటి ఆమెకి పొలిటికల్ సంబంధాలు ఉన్నాయి రాజ్య రాజకీయ పరమైన సంబంధాలని అంటాను తప్ప నేను వేరే అనలేను ఒక మహిళ కాబట్టి కానీ మీడియాలో చాలా రకాలు వస్తున్నాయి వాటన్నింటినీ నేను చెప్పగలిగింది కాదుగా కానీ మా దగ్గర అనేక ఎంక్వైరీ రిపోర్ట్లు ఉన్నాయి ఆమె మీద అన్నింటిలో తను తప్పు చేసిందనే ఉంది దాని మీదే ఆమె దాదాపుగా నాలుగు ఐదు దేవస్థానాల్లో ఆమె సమయంలోనే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చాలా అవినీతికి మార్గాల్ని అన్వేషించింది అని ఆమెని మేము ఇప్పుడు సస్పెన్షన్లో పెట్టాం విశాఖపట్నంలో ఫుల్ అడిషనల్ ఛార్జీలు అతని దగ్గర నుంచి ఈమె ఛార్జీ తీసేసుకుంది అతని మీదే మిస్బిహేవ్ చేసి ఇసుక చల్లింది ఆఫీసులో పనిచేస్తూ ఉంటే ఆ పుష్పవర్ధన్ మీదనే ఇసుక చల్లేసింది చల్లిన తర్వాత అప్పట్లో ఈ వ్యవహారాలన్నీ తెలియని సందర్భంలో అప్పుడు మీడియాకి తను బయటకు వచ్చి చెప్పింది ఏంటంటే నన్ను పిలిచాడు నా చేయబట్టుకున్నాడు అందుకని నేను ఆయన మీద ఇసుక చల్లి అవమానించిందాను అని ఆమె ఒప్పాను సో డిసిప్లినరీ యాక్షన్కి అప్పుడు రికమెండ్ చేయడం జరిగింది ఇండిసిప్లిన్ జరిగింది తర్వాత క్రిమినల్ యాక్షన్ కూడా లాడ్ చేయమని మాకు రిపోర్ట్ వచ్చింది తర్వాత ఇంకొకటి రాజమహేంద్రవరంలో ఈమె రీజనల్ జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆమె మీద రీజనల్ డైరెక్టర్ ఒక తొమ్మిది ఛార్జెస్ పెట్టాడు ఆ ఛార్జెస్ కూడా ఎక్స్ప్లనేషన్ ఇచ్చినా దాంట్లో తప్పులు ఉన్నాయని తెలియదు అంతా మా ఇష్టం ఎవరేమనుకుంటే మాకేంటి అని ఒక యాడ్ ఇచ్చారు ఆ యాడ్వర్స్ న్యూస్ ఐటెంను కూడా మేము మళ్ళీ మేము కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది దాని మీద డిసిప్లిన్ రియాక్షన్ ఇనిషియేట్ చేయమని చెప్పి చెప్పాం ఇది చెప్పింది కూడా ఇరవై రెండులోనే చెప్పాం అంటే ఇరవై రెండు నుంచి జరిగినటువంటి కార్యక్రమాలు వీటన్నిటి మీద ఛార్జెస్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఆమెని సస్పెన్షన్లో పెట్టారు ఈ శాంతి విజయసాయిరెడ్డికి దగ్గరై లేకుంటే ఆయన పిలిస్తే పోయిన అధికారిగా విశాఖపట్నంలో ఉన్నప్పటి నుంచి గడిచిన మూడు నాలుగు సంవత్సరాల సమయం ఇది మూడు నాలుగు సంవత్సరాల్లో ఎండోమెంట్ భూములకి ఎవరెవరికి ఎన్ఓసి ఇచ్చారు ఎవరెవరికి భూముల్ని అమ్ముకోవడానికి పర్మిషన్లు ఇచ్చారు కౌలికి ఇచ్చారు ఇవ్వాల్సింది పదకొండు సంవత్సరాలు అయితే ముప్పై మూడు సంవత్సరాలకు ఇచ్చే అంత అవసరం ఏమొచ్చింది ముప్పై మూడు సంవత్సరాలు కాదు దాన్ని అరవై ఆరు సంవత్సరాలకు పెంచుకోవడానికి కూడా అనుమతించారు తొంభై తొమ్మిది సంవత్సరాలు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చారు ఇవన్నీ ఎవరి ప్రమేయంతో ఇచ్చింది ఏమో ఇవన్నీ కూడా ఇంకా చూడాలి మేమైతే రిపోర్ట్ అడిగాము కేవలం నాట్ కీపింగ్ అండర్ సస్పెన్ సస్పెన్షన్ గెట్ ఆల్ ది డీటెయిల్స్ ఫ్రమ్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ డిపార్ట్మెంటల్గా ఎన్ని జరిగాయి మన రెవెన్యూ భూములు ఎన్ని మన సారీ మా ఎండమెంట్ భూములు ఎన్ని కోల్పోయారు అని మా మేము ఎన్ని మున్సిపల్ కార్పొరేషన్ భూములు కోల్పోయారని మున్సిపల్ శాఖ ఎన్ని రెవెన్యూ భూములు కోల్పోయారనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ మూడు డిపార్ట్మెంట్లు కూడా ఇవాళ విశ్లేషిస్తూ ఉంది సమీక్షించుకున్న తర్వాత నివేదికలు వస్తాయి ఎవరి నివేదికలు వాళ్ళకి చేరాక అన్ని నివేదికలను ఒక దగ్గర చేసి ముఖ్యమంత్రి గారి అనుమతితో వారు ఏ విధమైన శాఖాపరమైన నిర్ణయాలు చర్యలు మరి ఇంకెంత పెద్ద ఎంక్వైరీలకి ఆయన ఆదేశిస్తారో దానికి కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది